Welcome to Just a Minute Jesus. సామెతలో 3:14, వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞాన లాభమునందుట మేలు. మేలుకరమైనటువంటి సంగతుల్లో భాగంగా ఈ లోకంలో వెండి, బంగారము, అదేవిధంగా వివిధ రత్నాలు సంపాదించే కంటే జ్ఞానము సంపాదించుట మేలు. జ్ఞానానికి విజ్ఞానానికి తేడా చాలామందికి తెలియదు. దేవుడు చేసినటువంటి సృష్టిని గురించి పరిశోధించడమే విజ్ఞానము. మనం నేరుగా దేవుని గురించి, దేవుని యొక్క శక్తి గురించి, దేవుని యొక్క కార్యాల గురించి మనము తెలుసుకోవటమే జ్ఞానము. కాబట్టి యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు. హోషేయ గ్రంథము 6వ అధ్యాయం 3వ వచనంలో, యెహోవాను గురించిన జ్ఞానము సంపాదించుకున్నటకు రండి. ఆయన దగ్గరకు వచ్చినప్పుడు దేవాదేవుడు బుద్ధి, జ్ఞానం, సర్వ సంపదలు ఆయన అనుగ్రహించేవాడిగా ఉన్నాడు. ఆమేన్.